చెప్పన్నా ఏం కావాలి
ఏం తీసుకుందాం అబ్బా అన్న రెండు చాక్లెట్ కేకులు రెండు హనీ కేకులు పార్సల్ ఇవ్వన్నా.
ఉమ్, సరే. బా ఏంది లైట్గా స్మెల్ వస్తుంది చేసి వారం అవుతుంది ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఆవిడ మొహంలే ఒకవేళ రిటర్న్ వస్తే డబ్బులు వాపస్ ఇద్దాం. ఇదిగో వందివు. సరే. హలో ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది అసలు?
మీరు వెంటనే ఇంటికి రండి, అబ్బాయికి ఒకటే వాంతులవుతున్నాయి, అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
వాంతులు అవుతున్నాయా? అసలు నువ్వేం తినిపించావు వాడికి?
మా దూరపు బంధువు ఒక ఆయన బాబుని చూడ్డానికి ఇంటికి వస్తూ కేకులు తెచ్చాడండి, అవి తినిపించాను. అవి తిన్నప్పటి నుంచి ఒకటే వాంతులు.
కొంపతీసి ఎరుపు షర్ట్ వేసుకుని అద్దాలు పెట్టుకొచ్చాడు అతనేనా?
అవును, తనేనండి.
అబ్బా.